గ్రామ పెద్దలు, గ్రామ ప్రజల ఆశీస్సులతో, దాతల సంపూర్ణ సహాయ సహకారాలతో
ఉల్చాల గ్రామంలో మొదటి జత వడ్ల శ్రీరాములాచార్య గారు.
అదేవిధంగా గౌరవ పెద్దలు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులైనటువంటి కేడీసీసీ చైర్మన్ అయినటువంటి గౌరవ పెద్దలు డి విష్ణువర్ధన్ రెడ్డి గారి సహకారంతో, కోడుమూరు శాసనసభ సభ్యులైనటువంటి బొగ్గుల దస్తగిరి గారి సహకారంతో, రైతు సంఘం సహకారంతో, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో, డివైఎఫ్ఐ యువజన సంఘం ఆధ్వర్యంలో ఈనాడు మొట్టమొదటి సంవత్సరంగా యొక్క రైతు సంబరాల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి గౌరవ పెద్దలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నా నీళ్ళు వేసే వాళ్ళు ఉన్నారా? ఉన్నారా? సరే.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
Suresh golden Ongole Bulls YouTube channel అన్న ఉల్చాల గ్రామంలో మొదటి జతగా వడ్ల శ్రీరాముల ఆచార్య గారు, బోయలగూడ గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వాస్తవ్యులు.
మరి ఆరు పళ్ళ సైజు విభాగంలో డ్రాలో మొట్టమొదటి జత అయినటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో వడ్ల సీతారాముల ఆచార్య గారు, బోయలగూడెం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారికి ఈ యొక్క జత యజమానికి గౌరవ డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి వర్యులు రామన్న సార్ ఎక్కడున్న కోర్టులకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క జత జత యజమానికి ఆ యొక్క చిరు సత్కారాన్ని కూడా అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రజక సంఘం జిల్లా కార్యదర్శి గురుశేఖర్ గారు కూడా ఎక్కడ ఎక్కడున్నా కోర్టులకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్, రావాలి
నీళ్ళు వేసేటోళ్ళు ఉన్నారా నా అవతల? నీళ్ళు వేసేటోళ్ళు ఉన్నారా?
సార్. గౌరవ పెద్దలు పోలీసు వారు కూడా అక్కడ చివరికి వెళ్ళాలి సార్.
లేకుంటే ఎవరికైనా పట్టించొస్తా.
పోలీసు వారు అక్కడికి వెళ్ళాలి సార్, లోపల ఉన్నారు, అక్కడ నుంచి రావాలంట.
ఎవరైనా ఉంటే సరే, లేకుంటే నేను లైవ్ పట్టించొస్తా ఎవరికైనా ఎద్దులకు నీళ్ళు లేని.
గౌరవ పెద్దలు రామన్న సార్ గారు రావాలి. జతకు ఆ యొక్క చిరు సత్కారాన్ని అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి వర్యులు రామన్న సార్ గారి యొక్క జతను ఆ యొక్క చిరు సన్మానాన్ని అందజేయవలసిందిగా విజ్ఞప్తి. అదేవిధంగా రజక సంఘం జిల్లా కార్యదర్శి వర్యులు గురుశేఖర్ గారు కూడా యొక్క జత యజమానికి చిరు సత్కారాల్లో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్న రావాలి, జత యజమాని ఎవరు? జత యజమాని ముందు రావాలి. అన్న ముందు రావాలి.
శాల్వా. ఓకే ఓకే.
రావాలి బాబు.
రైతు సంఘము డివైఎఫ్ఐ యువజన సంఘం ఆధ్వర్యంలో కన్నీటి ఎరగని రీతిలో యొక్క ఉల్చాల గ్రామంలో ఎన్నడూ లేని విధంగా మొట్టమొదటి సంవత్సరంలో రైతు సంబరాలని కార్యక్రమాన్ని ప్రవేశపెట్టినటువంటి గౌరవ పెద్దలందరికీ కూడా ఆ యొక్క భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, మునుముందు కూడా ఇంకా ఎన్నో ఫైర్లు కూడా నిర్వహించడానికి ఆ యొక్క శక్తి సామర్థ్యాలు కూడా వారు ప్రసాదించాలని వేడుకుంటున్నాం. రావాలన్నా రామన్న సార్ గారు, గురుస్వామి రజక సంఘం జిల్లా అధ్యక్షులు గురుశేఖర్ గారు, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి రామన్న సార్ గారు కూడా జత యజమానికి చిరు సత్కారాన్ని అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్న యజమాని ఎవరు? ఇక్కడ ముందుకు. వడ్ల సీతారాముల ఆచార్య గారు, బోయలగూడెం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత లోపలికి వెళ్ళాలి. జత యజమానులు సత్కరించాలి.
ఎద్దుల యజమాని ఈడ ఉన్నాడు. సీల్ అన్నకి
గురుశేఖర్ గారు కూడా చిరు సత్కారం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. శేఖర్ గారు, రామన్న సార్ గారు కూడా చిరు సత్కారం అందజేశారు. ఒకసారి గట్టిగా చప్పట్లు. కానీ ఓకే, thank you sir. కానీ అన్న సీతారామ సీతారామ ఆచార్య గారు సమయం పదహైదు నిమిషములు, రథసారథులు ఏడుగురు. సీతారామ ఆచార్య కోర్టులో వాలంటీర్స్ కూడా బాగా బయట వెళ్ళాలి. లోపల ఎవరు అడుగులు తిరగకూడదు. రథసారథులు ఏడుగురు, చెన్నాకోలం నాలుగు, వీళ్ళు ఆరుగురే ఉంటారంట. చూద్దాం. అన్నా రాముడు గారు పళ్ళు చెక్ చేశారా? పళ్ళు
శ్రీకాంత్, నాలుగు షార్ట్ వీడియోలు తీసుకుంటా. మా ఊర్లో ఇవి ఇస్తావా? నువ్వు నువ్వు
గొడుగు పట్టుకున్నావా?
పట్టుకుందిరా,
ఎక్కడికి గొడుగు? లోపల పోతే.
లోపలికి రా.
లోపలికి రా.
నీళ్ళు ఉండాలి.
Golden Ongole bulls, golden Ongole bulls అని కూడా వస్తుంది. Golden Ongole bulls.
Kurukshetra మహాసంగ్రామంలో ఆరు పళ్ళ సైజు విభాగంలో డ్రాలో మొట్టమొదటి జతగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో వడ్ల సీతారాముల ఆచార్య గారు బోయలగూడెం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి యొక్క జత హెవీ కాంపిటీషన్ జత ఈ జత.
చల్లగా ఉంది.
డ్రాలో రెండవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. మన వాళ్ళు ఉండాలి, కోటి వాళ్ళ నుంచి ఒకరు ఉండాలి అక్కడ, ఆ చివర ఈ చివర.
చల్లగా ఉంది.
రావణంలో లైన్ కూడా తుడవాలి నువ్వు అక్కడ.
Suresh golden Ongole bulls YouTube channel అన్న మొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి వడ్ల సీతారాముల ఆచారం.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న వడ్ల సీతారాముల ఆచార్య గారు బోయలగూడెం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి యొక్క జత మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. సమయం పదహైదు నిమిషములు. రథసారథులు ఏడుగురు, చర్నాకోలలు నాలుగు. రెండు చేతుల కొట్టకూడదు, కర్రతో పొడవకూడదు, తోక పట్టకూడదు, తోక విడవకూడదు. కాడి విరిగిన, పగ్గం తెగిన, పట్టణ తెగిన, రాటు వంగిన, గొలుసు తెగిన ఎలాంటి అదనపు సమయం ఇవ్వబడదు. డ్రాలో రెండవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బత్తుల మనోహర్ యాదవ్ గారు, దొర్నిపాడు గ్రామం, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధపరచుకొని సిద్ధంగా ఉండాలి.
అన్న ముప్పై మంది చూస్తున్నారు. లైవ్ ఏ విధంగా వస్తుందో కామెంట్ చేయండి అన్న. మొదటి జతగా వడ్ల సీతారాముల ఆచార్య గారు, బోయలగూడ గ్రామం, గట్టు మండలం, గద్వాల్ జిల్లా.
వెళ్ళే రౌండ్ రెండవ రౌండ్ రావాలి రైతు సోదరులారా, చప్పట్లు కేకల విజయ్. రెండవ రౌండ్ పూర్తి చేసుకుని వడ్ల సీతారాముల ఆచార్య గారి యొక్క జత ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వడ్ల సీతారాముల ఆచార్య గారు, బోయలగూడెం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి ఎడ్ల జత ఈ జత. ఆ
అన్నా ఓనా మీరు సైడ్కు ఉండండి అన్న, మీరే పడుతున్నారు ఇట్లా ఈ గీత సైడ్కు ఉండండి. Suresh golden Ongole bulls YouTube channel అన్న మొదటి జత.
రావాలి రైతు సోదరులారా, చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కేకలు విజిల్స్ చేస్తే చివరికి వెళ్ళిపోతాయి. మీ చప్పట్లు మా లైలాన్ దుప్పట్లు.
మరి ఎత్తు ఆటో చేస్తాను.
Suresh golden Ongole Bulls YouTube channel మొదటి జత బోయలగూడెం వడ్ల సీతారాముల ఆచార్య గారి జత ప్రదర్శనలో ఉంది. ఉల్చాల గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా, ఆరుపల్ల విభాగం. మొదటి జతగా వడ్ల సీతారాముల ఆచార్య గారి జత.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి వడ్ల సీతారాముల ఆచార్య గారి ఎడ్ల జత తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. సమయం పదహైదు నిమిషముల యొక్క సైజు విభాగానికి రావణను లైన్ చెక్ చేయాలి ప్రతి రౌండ్ కూడా. రెండవ జత వారు బత్తుల మనోహర్ యాదవ్ గారు దొర్నిపాడు వాస్తవంలో కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలి. ఆ రావాలి రైతు సోదరులారా, చప్పట్లు కేకలు విజిల్స్ రావాలి.
పగ్గాల రథసారథి వడ్ల భీమేశ్ ఆచార్య గారు, బోయలగూడెం.
హెవీ కాంపిటీషన్ జరుగుతున్నాయి. వడ్ల సీతారాముల ఆచార్య గారు చిట్ట చివరి సెకండ్ వరకు పోరాడాలి. అన్న వాలంటీర్స్ కూడా మీరు అందరూ గుంపులు ఉండొద్దండి, అక్కడొకరు అక్కడొకరు ఉండాలా, అందరూ ఒకటే చోట ఉండొద్దండి. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్,
ఉల్చాల గ్రామం ఆరుపల్ల విభాగం.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి వడ్ల సీతారాముల ఆచార్య గారి ఎడ్ల జత పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ రావాలి. చప్పట్లు కేకల విజయ రైతు సోదరులారా, రైతు సంబరాల కార్యక్రమాన్ని మొట్టమొదటి సంవత్సరంగా నిర్వహిస్తున్నటువంటి యొక్క కమిటీ సభ్యులందరికీ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కేకలు రావాలి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
చిక్కవేనప్ప వేణు
డ్రాలో రెండవ జత వారు బత్తుల మనోహర్ యాదవ్ గారు, దొర్నిపాడు గ్రామం, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాలి. ఖాళీ కనిపించాలి మనోహర్ యాదవ్ గారు.
నైన్టీ నాగరాజ్
లైన్ టచ్ కావాలి బాబు.
చెప్తారా?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వడ్ల సీతారాముల ఆచార్య గారి ఎడ్ల జత పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
దుబ్బడే ఇది అన్నాడు.
ఏ జత అయినా కావచ్చు, మొదటి రౌండ్ తక్కువ సెకండ్ లో పోయినటువంటి జతకు పదమూడు జతల్లో ఏ జత అయినా కావచ్చు, పందెం రావచ్చు రాకపోవచ్చు. తక్కువ సమయంలో మొదటి రౌండ్ పూర్తి చేసినటువంటి జత యజమానికి భీమయ్య సార్ గారి జ్ఞాపకార్థం కన్సోలేషన్ బహుమతి రెండు వేల రూపాయలుగా ప్రకటించడం జరిగింది.
ఇప్పుడు ప్రదర్శనలో ఉన్నటువంటి జత వడ్ల సీతారాముల ఆచార్య గారు, బోయలగూడ గ్రామం, గట్టు మండలం, గద్వాల జిల్లా వాస్తవ్యులు.
ఆ కావాలి చప్పట్లు కేకలు విజిల్స్.
పగ్గాల రథసారథి జలేంద్రయ్య, వావిలాల గ్రామం. పగ్గాల రథసారథి జలేంద్రయ్య, వావిలాల గ్రామం.
హెవీ కాంపిటీషన్ జతలు ఉన్నాయి. వడ్ల సీతారాముల ఆచార్య గారు వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్.
ఉల్చాల గ్రామం మొదటి జత ప్రదర్శనలో ఉంది. వడ్ల సీతారాముల ఆచార్య గారి జత. ఇరవై మూడు మంది చూస్తున్నారన్న, లైవ్ చూస్తున్నారు, కామెంట్ చేయండి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వడ్ల సీతారాముల ఆచార్య గారి ఎడ్ల జత పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. హెవీ కాంపిటీషన్ జరుగుతున్నాయి. సీతారాముల ఆచార్య గారు తోలాలి, పోరాడాలి, పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్ప. ఆ
Suresh golden ongole Bulls YouTube channel అన్న, లైవ్ కామెంట్ చేయండి.
చప్పట్లు కేకలు విజిల్. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. సమయము లేదు మిత్రమా, రణమా శరణమా చూడాలి. లైన్ టచ్ కావాలి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. డ్రాలో రెండవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బత్తుల మనోహర్ యాదవ్ గారు, దొర్నిపాడు గ్రామం, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత కనిపించాలి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
Suresh golden Ongole Bulls YouTube channel అన్న. ఉల్చాల గ్రామం ఆరుపల్ల విభాగం లైవ్ మొదటి జత వడ్ల సీతారాముల ఆచార్య గారి జత లైవ్ ఏ విధంగా వస్తుందో కామెంట్ చేయండి అన్న. పద్దెనిమిది మంది చూస్తున్నారు.
సమయం ఐదు నిమిషములు మాత్రమే, చివరి ఐదు నిమిషములు మాత్రమే. డ్రాలో రెండవ జత వారు సిద్ధంగా రావాలి. బత్తుల మనోహర్ యాదవ్ గారు, దొర్నిపాడు గ్రామం, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాలి. లైన్ టచ్ కావాలి.
కింద కొంగుదువే బుడా.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వడ్ల సీతారాముల ఆచార్య గారి ఎడ్ల జత రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. అన్నా రైతు సోదరులారా, మీరు పోలీస్ సార్ వారికి సహకరించాలి. పోలీస్ సార్ వారికి సహకరించాలి. మీరు క్రమశిక్షణతో ఉండాలి చిట్ట చివరి జత వరకు కూడా.
పుడ సార్
యా సార్ వస్తున్నాడు, యా సార్ వస్తలే, ఎవరు
సార్ సార్.
మీకు సమయం నాలుగు నిమిషములు మాత్రమే.
మేము చెప్తలే, మేము చెప్తలే.
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. రెండవ జత వారు బత్తుల మనోహర్ యాదవ్ గారు జత కనిపించాలి.
Suresh golden Ongole Bulls YouTube channel అన్న. లైవ్ ఏ విధంగా వస్తుందో కామెంట్ చేయండి అన్న. ఉల్చాల గ్రామం మొదటి జత ప్రదర్శనలో ఉంది. వడ్ల సీతారాముల ఆచార్య గారు, బోయలగూడ గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వాస్తవ్యులు.
అన్నా రామలింగ, ప్రతి రౌండ్ కు లైన్ చెక్ చేసుకోవాలి నువ్వు.
బ్యాగ్ మీద తొక్కదు.
గాలి చొక్కాలు
లైవ్ లైవ్ ఏ విధంగా ఉంటుందో కామెంట్ చేయండి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వడ్ల సీతారాముల ఆచార్య గారి ఎడ్ల జత రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం మూడు నిమిషములు మాత్రమే. సమయము లేదు మిత్రమా, రణమా శరణమా చూడాలి.
దువ్వే
రైతు సోదరులారా, మీరు బారికేడ్ల మీద చేతులు తీయాలి, బారికేడ్లు పోతాయి. బారికేడ్ల మీద చేతులు తీయాలి, రైతు సోదరులు గమనించాలి. బొంగుల మీద చేతులు తీయాలి. బారికేడ్ అంటే అర్థం కాదు మన వాళ్ళకి, ఏం చేస్తాం. బొంగుల మీద చేతులు తీయాలి. వచ్చే రౌండ్ పదవ రౌండ్.
జొల్లు కాసుకుంది.
ఆ రావాలి చప్పట్లు, కేకలు, విజిల్స్.
Suresh golden Ongole Bulls YouTube channel.
మీకు సమయము ఆఖరి రెండు నిమిషములు మాత్రమే. వెయ్యి రౌండ్, పదవ రౌండ్. ఆ ఉల్సాల బండ మజాక.
అవతల కనవతాను
మా అక్కనే ఆడ విజిలేనికే సిద్ధంగా ఉంది, కానీ మొగలు విజిలేకున్నారు. మా అక్కనే సిద్ధంగా ఉంది ఆడ విజిలేనికే. సమయం ఒక నిమిషం ముప్పై సెకండ్లు మాత్రమే. రావాలి చెప్పట్లు, కేకలు, విజిల్స్ రావాలి అన్న. రెండు చేతులు కొట్టద్దు, రెండు చేతులు కొట్టద్దు, అన్ని గమనించాలి మీరు అది. సమయం ఒక నిమిషం పదహైదు సెకండ్లు మాత్రమే. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్.
మా నడు దాని పైన కోసుకున్నాడు.
అన్నా రెండు చేతులు కొట్టద్దు దయచేసి. సమయం ఒక్క నిమిషం మాత్రమే. కర్ర అంజి కర్ర.
అది
వడ్ల సీతారాముల ఆచార్య గారి జత బోయలగూడ గ్రామం.
నలభై సెకండ్లు మాత్రమే, ముప్పై సెకండ్లు మాత్రమే.
నూట యాభై ముప్పై సెకండ్లు నూట యాభై లాస్ట్ ముప్పై సెకండ్లో నూట యాభై ఫీట్లు గుంజినాయి వడ్ల సీతారాముల ఆచార్య గారి జిద్దుల జత. ఈ రైట్ సైడ్ బుల్ కట్టుకు పోగేసుకుంది లాస్ట్.
తెలంగాణ
బాబు ట్రాక్టర్ రావాలి, బాబు పురి రావాలి, పురి కోస.
బే బొంగుద్ది బే చిన్న వచ్చుకున్నామా వచ్చుకో పట్టుకొని చెప్తా కొంచెం పట్టుకోయా ఎదురు వస్తుంది.
నువ్వు పోయి ఆ లాస్ట్ పిల్లవానికి రెండో జత పేర్లు అంటే వాట్సాప్లో పంపాను. ఫ్రెండ్స్ లైవ్ ఏ విధంగా వస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అయినా టైప్ చేయ
పెట్టు ఏ
డ్రాలో మొట్టమొదటి జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వడ్ల సీతారాముల ఆచార్య గారు, బోయలగూడెం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన పదహైదు నిమిషముల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల నూట యాభై అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి జతగా మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
చేస్తావు.
నా బుసిమన్ మడిసాను చేపలు
డ్రాలో రెండో అన్నా నువ్వు పాయింట్ పెట్టాలి, బండి తొందర పెట్టాలి, ఎదురు వచ్చినాయి,
నా బుసిమన్ మడివి.
తొందర పెట్టాలి డ్రైవర్ అన్న. రాముడన్న పని చేసుకోండి మరి పశువుల.